పార్టీ అంతర్గత సమావేశాలకు బహిరంగ సభలకు తేడా తెలియని దుస్థితిలో వైసీపీ నాయకులు ఉన్నారు. గాదే ఈరోజు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు లాడ్జి సెంటర్లో ఉన్న జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల విశాఖపట్నంలో జరిగిన జనసేన పార్టీ సమావేశాలు పూర్తిగా తమ పార్టీ అంతర్గత సమావేశాలని, రాష్ట్ర స్థాయి నాయకులతో, జిల్లా నాయకులతో మరియు అలాగే క్రియాశీలక కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. ఈ సమావేశాలలో జనసేన పార్టీని భవిష్యత్తులో సంస్థాగతంగా ఎలా నిర్మాణం చేసుకోవాలో, అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ విధంగా ముందుకు వెళ్లాలో దిశానిర్దేశం చేయడం కోసం సమావేశాలు ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. ఈ విధంగా ఏ రాజకీయ పార్టీ అయినా ఏర్పాటు చేసుకుంటుందని, కానీ వైసీపీ నాయకుల పార్టీ అంతర్గత సమావేశాలకు బహిరంగ సభలకు కూడా తేడా తెలియకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఇంకా పదేళ్ల కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పడంపై ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నారని, అది పూర్తిగా తమ పార్టీ విషయమని, జనసేన నాయకులుగా జనసైనికులుగా మాకు లేని బాధ వైసీపీ నాయకులకు ఏంటని ప్రశ్నించారు. తమ పార్టీ విషయాలు తాము చూసుకుంటామని, వైసీపీ నాయకుల సలహాలు సూచనలు తమకు అవసరం లేదని అన్నారు. విశాఖలో జరిగిన సభ గురించి మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ మాట్లాడుతూ జగన్ పెళ్లికి వస్తే ఎంతమంది జనాలు వస్తారో కనీసం అంతమంది కూడా పవన్ కళ్యాణ్ గారి సభకు రాలేదని విమర్శించడం వారి అవగాహన రాహిత్యానికి నిదర్శనమని అన్నారు. మొన్న విశాఖలో జరిగిన సభ కేవలం క్రియాశీలక కార్యకర్తలకు మాత్రమేనని, పవన్ కళ్యాణ్ గారి సభకు వచ్చే జనం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. జగన్ పెళ్లిళ్లకు వచ్చినా గానీ జనాల్ని తరలించే దుస్థితి వైసీపీ పార్టీది అని, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలుపు ఇస్తే చాలు లక్షల్లో జనాలు రావడం ఈ రాష్ట్ర ప్రజలు అంతా చూశారని అన్నారు. అలాగే మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి రాంబాబులు స్టీల్ ప్లాంట్ విషయం మరియు సుగాలి ప్రీతి హత్య విషయంపై నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, గతంలో కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పినప్పుడు ఉన్న నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలలో ఒక్కరు కూడా నోరు మెదపలేదని, కనీసం మాట్లాడే సాహసం కూడా చేయలేదని విమర్శించారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ఒక దేవుడి విగ్రహం, ఒక శాలువా కప్పి వచ్చేవారని, ఒకరోజు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి అని అడిగిన పాపాన పోలేదని అన్నారు. కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పొత్తులో ఉన్నప్పటికీ ఏదైనా అన్యాయం జరిగితే పోరాటం చేయడంలో ఎక్కడా వెనుకడుగు వేయొద్దని కేడర్కు దిశానిర్దేశం చేశారని అన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో పోరాటం చేసింది జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసైనికులని మరోసారి స్పష్టం చేశారు. అలాగే సుగాలి ప్రీతి విషయం మాట్లాడుతూ సుగాలి ప్రీతి తల్లి పార్వతి గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన సాయం మర్చిపోయి ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని హితవు పలికారు. రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి హత్య జరిగిందని, తరువాత సుగాలి ప్రీతి తల్లి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత అనగా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో పవన్ కళ్యాణ్ గారిని కలిసిందని, వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆ విషయం మీద స్పందిస్తూ అప్పటి ప్రభుత్వాన్ని సుగాలి ప్రీతికి న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండవ తేదీన కర్నూలులో సుగాలి ప్రీతికి న్యాయం చేయాలని రెండు లక్షల మందితో భారీ సభ నిర్వహించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దానికి అప్పటి ప్రభుత్వం స్పందిస్తూ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా వారి కుటుంబానికి ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం మరియు సుగాలి ప్రీతి తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగిందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సుగాలి ప్రీతి హత్య కేసుపై సిబిఐ దర్యాప్తు ఎంతవరకు వచ్చిందని పవన్ కళ్యాణ్ గారు విచారణ చేయడం జరిగింది. సిబిఐ ఎంక్వైరీలో ఉండగానే సుగాలి ప్రీతి తల్లి బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు తమకు ఏదో అన్యాయం చేసినట్లు మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఆవిడ పూర్తిగా వైసీపీ నాయకులు అడుగుజాడలలో నడుస్తుందని అన్నారు. సుగాలి ప్రీతి తల్లి పార్వతి ఒక అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి అని, ఆవిడ పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల చేత ఓట్లు వేయించుకున్నారని, ఇప్పుడు వారిని మోసం చేశారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. స్వాతంత్ర భారతం ఏర్పడిన దగ్గర నుండి కనీస వసతులు లేని గిరిజన గ్రామాలకు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తరువాత స్వయంగా ఆయనే వెళ్లి పరిశీలించి వారికి డోలీల బాధ నుండి తప్పించి.
Incoming call from Vijay Kumar.